నమస్తే అండి, మీ పేరు?
సామకోట ఆదినారాయణ, నేను సత్యసాయి జిల్లా ప్రధాన కార్యదర్శి.
నిన్న జరిగినటువంటి జెడ్పీటీసీ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఇది రెండు స్థానాల్లో, అటు పులివెందుల్లోను ఇటు ఒంటిమింటలోను గెలుచుకుంది. అవతల వాళ్ళ వైసీపీ వాళ్ళకి కనీసం డిపాజిట్లు కూడా మిగలలేదు. ఇలాంటి విజయాన్ని మీరు ఎలా చూస్తారు?
ఇది నిజంగా చెప్పాలంటే మొన్న జరిగినటువంటి ఎలక్షను ఒక ధర్మానికి అధర్మానికి జరిగినటువంటి ఎలక్షన్. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు కూడా ఈ రాష్ట్రాన్ని రావణ కాష్టంగా మార్చి రోడ్లు చూస్తే ఎక్కడికి పోయినా గుంతలు ఉన్నటువంటి రోడ్లు. మరి అదేవిధంగా చూస్తే ఎవరైనా నాయకులు వాళ్ళ సమస్యల గురించి బయటకు వస్తే కూడా అక్రమైనటువంటి కేసులు. ఉద్యోగస్తులకు ఏ రోజన్నా ఒకటో తారీఖు జీతం ఇచ్చారా? మరి అదేవిధంగా పింఛను రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై ఐదు సంవత్సరాలు పట్టింది వాళ్ళకు రెండు వందల యాభై రూపాయలు పింఛను పెంచేదానికి. ఇటు రైతులైనా ప్రజలైనా లేబర్లైనా ప్రతి ఒక్కరూ కూడా ప్రజాస్వామ్యంలో ఏం కోరుకుంటున్నారంటే ఏ ప్రభుత్వం అయితే ప్రజలకు గౌరవం ఇచ్చి ఏ ప్రభుత్వం అయితే ప్రజలను పరిపాలిస్తుందో వాళ్ళకు ఓటేస్తారు. అదేవిధంగా మొన్న జరిగినటువంటి జెడ్పీటీసీ ఎలక్షన్స్ మనం చూస్తే ప్రధానంగా గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారైనా, యువనాయకుడు లోకేష్ బాబు గారైనా, మరి అదేవిధంగా మా ఇంకొక యువనాయకుడు పవన్ కళ్యాణ్ గారైనా, వీళ్ళందరూ కూడా కలిసి ఈ రాష్ట్రంలో దాదాపుగా మనం చూస్తే లోటు బడ్జెట్ ఉన్నటువంటి ప్రభుత్వ ఖజానా ఖాళీ చేసినటువంటి గత ప్రభుత్వాలు అన్నింటినీ కూడా ఈరోజు తిరగరాసి ఇచ్చిన వాగ్దానాలన్నీ సూపర్ సిక్స్ మేము హామీలు ఇచ్చాము, తప్పకుండా నెరవేర్చే బాధ్యత ముఖ్యమంత్రి వారి పైన ఉంది. కాబట్టి అదేవిధంగా ఇచ్చిన వాగ్దానాల్ని నెరవేర్చే ప్రభుత్వం ఇది ప్రజల ప్రభుత్వం, రైతుల ప్రభుత్వం, మహిళల ప్రభుత్వం. ఎందుకంటే మనం చూస్తే వెయ్యి రూపాయలు పింఛను పెంచుతామన్నాం, ప్రభుత్వం వచ్చినటువంటి పదహైదు రోజుల్లో పింఛను ఇచ్చాం. మరి అదేవిధంగా మూడు వేల రూపాయలు పింఛను నాలుగు వేలు చేసినాం, నాలుగు వేల రూపాయలు పింఛను ఆరు వేలు చేసినాం, ఆరు వేలు ఉన్నటువంటి పింఛన్ని పదివేల రూపాయలు చేసాం. ఇది ప్రజలకు అందిస్తున్నటువంటి పరిపాలన ఉన్నటువంటి ప్రభుత్వం, ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. మరి అదేవిధంగా రైతులకు చూస్తే ఇచ్చిన మాట ప్రకారం ఇరవై వేల రూపాయలు మనము ఇస్తామని చెప్పి మాట ఇచ్చాం. అదేవిధంగా మొదటి విడతగా ఏడు వేల రూపాయలు అకౌంట్లోకి వేసినాం. మరి అదేవిధంగా ఉచితంగా మహిళలకి బస్సు సౌకర్యం కల్పిస్తానన్నాం. ఇప్పుడు చూస్తే ఉచితంగా మనం ఆగస్టు పదహైదో తారీఖు నుంచి కూడా మహిళలు అంటే చాలామంది చాలా రకాలుగా వైసీపీ నాయకులు మాట్లాడచ్చు, కానీ ఇది ఎందుకు ఉచిత బస్సు పథకం పెట్టడం జరిగిందంటే ఇటు వ్యవసాయానికి పోయే కార్మికులు కానీ లేబర్ కానీ ఉంటారు. వాళ్ళు ఏమవుతుందంటే వాళ్ళు మూడు వందలు నాలుగు వందల రూపాయలు పర్ ఒక రోజుకి వాళ్ళ వేతనం ఉంటుంది. ఈ బస్సులో ఉచితంగా పోవడం వలన ఆ మహిళ ఆ కుటుంబానికి యాభై అరవై రూపాయలు లేదా వంద రూపాయలు ప్రతిరోజు ఆదాయం ఉంటుంది. ఆ ఆదాయం ఉండడం వల్ల వాళ్ళ కుటుంబ పోషణ అనేది పెంచుకునేదానికి అవకాశం ఉంటుంది. మరి అదేవిధంగా నిరుద్యోగులు నిరుద్యోగులు ఎక్కడికైనా ఉద్యోగం కోసం వెళితే వాళ్ళ తల్లిదండ్రులను ఆశ్రయించి వాళ్ళ తల్లిదండ్రులు డబ్బులు ఇస్తేనే వాళ్ళు వెళ్ళేవారు. మరి ఈరోజు ఉచితంగా బస్సు ఉంది కాబట్టి వాళ్ళు కూడా నిరుద్యోగులు కూడా వాళ్ళు అక్కడికి పోయి వాళ్ళు ఉద్యోగాలు కావచ్చు, ఏదైనా అప్లికేషన్స్ ఆఫీస్ వర్కులు కావచ్చు చూసుకునే దానికి మంచి అవకాశం ఉంది. మరి అదేవిధంగా చూస్తే ఈరోజు మహిళలు పెద్ద ఎత్తున ఉచిత బస్సు ప్రయాణంలో పాల్గొంటున్నారు. ఇవన్నీ కూడా ప్రభుత్వం ఇది ప్రజల కోసం, రైతుల కోసం, మహిళల కోసం, యువత కోసం ఇచ్చిన మాట ప్రకారం సూపర్ సిక్స్లో భాగంగా చేస్తామన్నాం, చేసి చూపిస్తున్నాం. మరి అదేవిధంగా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితమని చెప్పాం, ఈరోజు అమలు చేస్తున్నాం. ఒక సిలిండర్లు తీసుకున్నారు, రెండు సిలిండర్లు తీసుకునే వాళ్ళు ఉన్నారు, మూడు సిలిండర్లు తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. మరి అదేవిధంగా చూస్తే మనం తల్లికి వందనం పథకం ఇచ్చాం. అంటే గత ప్రభుత్వంలో మనం చూస్తే ఒకే కూతురున్నే కొడుకున్నే ఒకరికి మాత్రమే లబ్ధి వచ్చేది. మరి ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం కాబట్టి తల్లికి ఇద్దరు పిల్లలున్నా, ముగ్గురు పిల్లలున్నా, నలుగురు పిల్లలున్నా, ఐదు మంది పిల్లలున్నా వాళ్ళందరినీ కూడా ఏదైతే మన ప్రభుత్వం ఉందో తల్లి అందరికీ సమానంగా చూస్తుంది కాబట్టి ప్రభుత్వం కూడా సమానంగా చూడాలనే ఉద్దేశంతో తల్లికి వందనం పథకం ఇచ్చాం. ఇచ్చిన మాట ప్రకారం పదమూడు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసాం. ప్రతి ఒక్క తల్లిదండ్రులు సంతోషంగా ఉన్నారు, పిల్లలు సంతోషంగా ఉన్నారు. గత ప్రభుత్వంలో ప్రభుత్వ స్కూళ్ళలో పిల్లల్ని చేర్చాలంటే అసలు భయపడేవారు, ఎందుకంటే ప్రభుత్వ స్కూల్లో పాఠాలు చెప్పరు, సరిగ్గా వే ఉండవు, వసతులు ఉండవని. మరి ఈరోజు చూస్తే లోకేష్ బాబు గారు ప్రధానంగా ప్రత్యేక చొరవ తీసుకొని లోకేష్ బాబు గారు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి రోజు నుంచి ఈ రోజు వరకు కూడా చూస్తే ఎక్కడికి పోయినా కూడా హౌస్ఫుల్ స్కూలులో బోర్డు పెడుతున్నారు. అంటే ఇది లోకేష్ బాబు గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని యూనిఫామ్ అయినా, బూట్లు అయినా, టై అయినా, బెల్ట్ అయినా, బ్యాగులైనా ఇవన్నీ కూడా ఉచితంగా ఇస్తూ సన్న బియ్యం వాళ్ళు తినాలా, మనతో పాటు సమానంగా ఉండాలని చెప్పేసి చేస్తూ, మరి అదేవిధంగా విద్యాదానం అనేది చాలా గొప్పది కాబట్టి విద్య ఉంటే రేపు పొద్దున వాళ్ళు ప్రయోజకులు అవుతారని చెప్పి ప్రతి స్కూల్ బిల్డింగ్లన్నీ కూడా రెనోవేషన్ చేపించి ఈరోజు నూతనంగా బిల్డింగ్లన్నీ చేస్తున్నారు. ఇంతకంటే ఏ ప్రభుత్వం చేయగలుగుతుంది? ఏ ప్రభుత్వం గతంలో ఏం చేసిందో చెప్పమని చెప్పండి. రమ్మను, వాళ్ళు ఐదేళ్ళు చేసిన పని మేము సంవత్సరంలో చేసినాం. ఇంతకంటే ఏ ప్రభుత్వం చేస్తుంది? పరిపాలన అంటే ఒక పరిపాలన సమత్వంగా పరిపాలించే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మరి మీరు గతంలో మీరు బెదిరించారు, మీరు నామినేషన్ లేకుండా చూసుకున్నారు, మీరు అక్రమంగా దొంగ ఓట్లు వేసుకున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన గురించి ఓట్లు వేశారు. ప్రజలు స్వచ్ఛందంగా గతంలో వేసేవాళ్ళు కాదండి. ఇప్పుడు మీరు ఇంతగా వచ్చి ఓట్లు అడుగుతున్నారు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బాగుంది, ఇది ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతున్నటువంటి ఎలక్షన్ కాబట్టి తప్పకుండా మేము వచ్చి ఓట్లు వేస్తామన్నాం. అభివృద్ధికి ఓటేసినారు, మంచితనానికి ఓటేసినారు, పరిపాలనకు ఓటేసినారు. మీరు పరిపాలన చేసింటే మీకు ఓట్లు వేయలేదు కదా. మీ సొంత ఊర్లోనే డిపాజిట్ రాలేదంటే ఎక్కడుంది? గతంలో ఎలక్షన్స్ జరిగినాయి, మీరు బెదిరించి చేయించుకున్నారు. ఇప్పుడు స్వచ్ఛందంగా వాళ్ళు వచ్చేసినారు. మీరు చూడలేదా టీవీల్లో, సోషల్ మీడియాలో చూడలేదు, లైన్ల ప్రకారం జనాలు పోయినారు, ఓట్లు వేసినారు. ఎక్కడ అన్యాయం జరిగింది? నోరుందని చెప్పి ఏదంటే అది మాట్లాడితే దానికి మనం సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు ఒక క్రమశిక్షణ ఉన్నటువంటి వ్యక్తి. తెలుగుదేశం పార్టీ అంటే ఒక క్రమశిక్షణ అయినటువంటి పార్టీ, ఏదైనా ఇచ్చిన మాట ప్రకారం నెరవేర్చే పార్టీ ఇది. క్రమశిక్షణగా నాయకులు కూడా మేము మాట్లాడాలి కాబట్టి ఒక పద్ధతిగా మాట్లాడుతున్నాం. వాళ్ళ మాదిరి అంతా మేము మాట్లాడే రకం కాదు కాబట్టి న్యాయంగా ఎలక్షన్ జరిగింది, గెలిచినాం. వైసీపీ ప్రభుత్వం గత ప్రభుత్వం ఏదైతే ఇచ్చిన మాట నెరవేర్చకుండా వాళ్ళు చెప్పినటువంటి మాటలన్నీ కూడా ప్రజలు ఏదైనా చెప్తే అవన్నీ పట్టించుకోకుండా, ఎమ్మెల్యేలు కూడా ప్రజల తాగబోకుండా, ఈ మాజీ ముఖ్యమంత్రి ఎవరైతే పులివెందుల ఎమ్మెల్యే ఉన్నాడో ఆయన ప్రజల్లోకి పోకోకుండా ఆయన పరదాలు కట్టుకొని తిరిగి వాళ్ళు ప్రజల్లోకి పోకోకుండా వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చలేదు కాబట్టి వాళ్ళు ఓడిపోయినారు. చంద్రబాబు నాయుడు గారు ఉన్నాడు, ఈ రోజు వరకు కూడా చంద్రబాబు నాయుడు సారు మీరు చూడండి, నెలలో ఎన్ని రోజులు ప్రజల్లో ఉన్నాడు, ఎన్ని రోజులు గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రులు ప్రజల్లో ఉండారు, ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. ఈరోజు ప్రజలు గమనిస్తున్నారు, మనం ఏం మాట్లాడినా ఏం చేసినా ప్రజలు గమనిస్తున్నారు. మీరు బెదిరిస్తే, మీరు ఏంటంటే అది మాట్లాడితే దానికి సమాధానం ఓటు రూపంలో చెప్పినారు అంతే. మీ ఏటికి భయపడినారు ప్రజలు, ఓటు రూపంలో చెప్పినారు. ఈరోజు అదే విధంగా మెజార్టీ వచ్చింది. మరి ఇప్పుడు కూడా పులివెందుల ఎలక్షన్లో కూడా అదే జరిగింది.
ప్రభుత్వం మీ చేతిలో ఉంది, వ్యవస్థలు మీ చేతిలో ఉన్నాయి, అందుకే గెలిచారు. మూడున్నర ఏళ్ళు ఆగినాక ఆటోమేటిక్గా వైసీపీ ప్రభుత్వం వస్తుంది, అప్పుడు మేము చేయాల్సింది చేస్తామని చెప్పి మాట్లాడుతున్నారు. ఈ వ్యాఖ్యలు మీరు ఎలా చూస్తారు?
ప్రభుత్వం అధికారం ఉందని చెప్పి చేసేది మీకు అలవాటు. ఎందుకంటే గతంలో మీరు చేసినారు కాబట్టి, గతంలో మీ పరిపాలన అట్లుంది కాబట్టి, మీరు వాళ్ళను ఉపయోగపెట్టుకున్నారు కాబట్టి మీరు మాట్లాడచ్చు. ఇది స్వచ్ఛమైనటువంటి రైతు ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ప్రజా తీర్పు ఇది. ఈరోజు ప్రజలు ఎందుకు తీర్పిచ్చినారు? పరిపాలన బాగుంది అని చెప్పి తీర్పిచ్చారు. ప్రభుత్వము పరిపాలన బాగుంటే ప్రజలు ఓటేస్తారు. మరి మీరు అధికారంలో ఉన్నప్పుడు మరి ఎలక్షన్స్ జరిగినాయమన్నా ఎట్లా చేసినారు? ఏడన్నా నామినేషన్ లేపించినారా మీరు? మీరు సొంతంగా ఇనామినేషన్ చేసుకున్నారని అది మీకు ఎలక్షన్ కరెక్ట్. ఈరోజు న్యాయబద్ధంగా ఎలక్షన్ జరిగితే దీన్ని తప్పు అంటారు. అది మీ వ్యక్తిగతం అంతే, దాని గురించి మనం మాట్లాడే టైం వేస్ట్. ప్రజలు డిసైడెడ్ ఎవరిని గెలిపించాలా, ఎవరి పరిపాలన బాగుందని ప్రజలు డిసైడ్ అయినారు. దాని గురించి వీళ్ళకి తెలియదు అంతే. అయోమయంలో పడిపోతున్నారు, ఏం చేయాలో దిక్కు తెలియని పరిస్థితి. పదకొండు సీట్లకే పరిమితమైనారు. ఇప్పుడు ఏ ఎలక్షన్ జరిగినా ప్రజలు ఉమ్మడి పార్టీలకు జనసేన, బీజేపీ, టీడీపీ పార్టీలకు ఓట్లు వేస్తున్నారు. గ్రాఫ్ వెళ్ళిపోయింది, వాళ్ళు జీరోలో ఉండారు. ఇంకా వాళ్ళకి అవకాశం లేదు కాబట్టి వాళ్ళు ఏదైనా మాట్లాడచ్చు. ప్రజలు పరిపాలన ఏదైతే ప్రభుత్వం బాగుంటుందో వాళ్ళకు తప్పకుండా ఓట్లు వేస్తారు. మీ ప్రభుత్వాన్ని చూసినారు, ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి చూసినారు. మీరు ఏమేం కార్యక్రమాలు చేసినారో కూడా ఈ రాష్ట్ర ప్రజలంతా గమనించినారు. చెయ్యని తప్పుకు చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తిని ఎక్కడికి పోయినా కూడా సమాజంలో, ప్రపంచ దేశాల్లో ముఖ్యమంత్రుల్లో ఎవరు మంచి ముఖ్యమంత్రి అని చెప్పి ప్రపంచ దేశాలు పోటీ పడితే కూడా చంద్రబాబు నాయుడు గారు is the best C M అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని అంటారు. మరి అలాంటి వారిని పట్టుకొని మీరు జైల్లో పెట్టారు చేయని తప్పుకు. ఇవన్నీ ప్రజలు చూసినారు కాబట్టి మాకు మ్యాండేట్ ఇచ్చారు, మేము గెలిచాము.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.